హలో అండి, నేను మీ శిరీష వనపల్లి. ఈరోజు మన ఛానల్లో మేకకాళ్ళ పులుసుని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ మేకకాళ్ళ పులుసు హెల్త్కి అయితే చాలా మంచిదండి. మన బోన్స్ చాలా గట్టి పడతాయి తినడం వల్ల. చాలా ఈజీగా చూపిస్తానండి వీడియోలో. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ముందుగా కుక్కర్లోకి ఆయిల్ వేసుకుని సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇంకా పచ్చిమిర్చి వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లోకి శుభ్రంగా కడిగిన కాళ్ళు వేసుకోవాలి. మేక కాళ్ళు వేసుకున్నాక ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని దీంట్లోకి ధనియా జీలకర్ర పౌడర్ 2 స్పూన్లు, 1 స్పూన్ కారం, గరం మసాలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఒక గ్లాస్ దాకా వాటర్ వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని 4-5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ పైన ఉన్న మూత తీసి దీంట్లోకి రుచికి తగినంత ఉప్పు, అలాగే ఒక కప్పు దాకా చింతపండు రసం వేసుకొని బాగా మరిగించుకోవాలి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు మరిగించుకుంటే మేక కాళ్ళు పులుసు రెడీ అండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.